అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కల్లో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. శుభవార్త కూడా అందుకోవచ్చు. ఏది జరిగినా సరే మన మంచిగానే ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు చేసిన ప్రతి పనుల వల్ల మీకు లాభమే చేకూరుతుంది, కానీ నష్టం మాత్రం దరిచేరదు. అదృష్టం అనేది మీకు చాలా బాగా సహకారం అందజేస్తుంది. ఏ సరే పని మొదలు పెడితే ఏదైనా పని ఆ పని పూర్తయ్యే వరకు మీరు దాన్ని వదిలిపెట్టరు. మీ యొక్క మీ యొక్క మంచి ప్రవర్తన కారణంగా ఈరోజు అందరూ కూడా మీ వైపు ఆకర్షితులు అవుతారు. మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. ఇంట బయట కూడా అనేక ప్రశంసలు దక్కబోతున్నాయి. అయితే ఖర్చులు మాత్రం అకస్మాత్తుగా పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. మితిమీరి ఖర్చులు చేయడం కారణంగా అప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి జాగ్రత్త. ఆ ఈ రోజు అదృష్ట మద్దతు అయితే మీకు లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వారికి ఒక చక్కని ప్రయోజనం అనేది వారు పొందగలుగుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా పొందగలుగుతారు. సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా కొనసాగించాలి. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈరోజు కొన్ని మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం వల్ల జరుగుతుంది. అయితే కొన్న కొన్ని నూతన వస్తు వస్త్ర ఆభరణాలు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎక్కువగా మరి ఈరోజు ప్రయాణం చేసేటటువంటి సందర్భాల్లో జాగ్రత్త వహించండి. సామాన్ నగదు జాగ్రత్త చూసుకోండి. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో మంచి సంబంధాన్ని గడుపుతారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. గ్రాండ్గా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం చేసుకున్న వారికి అయితే శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు అత్తమామల తరపు నుండి ఆర్థిక పరంగా సాయం అందుతుంది. అవగాహనతో ముందు నడుస్తారు. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. పెద్దల ఆలోచనలతోటి ముందుకు నడుస్తారు. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తున్నది. ఈ రోజు మీపై అసూయపడే వ్యక్తులను మీరు దూరంగా పెట్టాలి. విజయవంతంగా అన్ని పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఉద్యోగంలో కొనసాగుతున్న నెగిటివ్ ఆలోచనలను, రాజకీయంగా ఉన్నటువంటి వారిని దూరంగా పెట్టండి. ఈరోజు మీలో ఉన్నటువంటి తీపి కారణంగా మీకు గౌరవం దక్కబోతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించడం వల్ల విజయం వరిస్తుంది. దుర్వినియోగ పదాలను అయితే ఈరోజు నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు ఈ రాశి వాళ్ళలో ఎక్కువగా చూసినట్లయితే పాజిటివ్ ఎనర్జీ మాత్రమే కలిగి ఉంటారు. నెగిటివ్ అనేది రాకుండా చూసుకోవాలి. నెగిటివ్ ఎనర్జీని దూరంగా పెట్టాలి. ముఖ్యమైన సమాచారం అందుకోవచ్చు. ఉద్యోగస్తులు, కార్యాలయ సహోద్యోగుల సహకారం అవసరం పడుతుంది. ఈరోజు మీరు సాయంత్రం నాటికి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఈరోజు పెండింగ్ పనులను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లలతోటి, భార్యతోటి మంచి సమయం సాయంత్రం పూట గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. తీర్థయాత్రల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉంటుంది. రాజకీయ కార్యకలాపాలు పెరుగుతాయి. మీరు చేసే పనికి రోజు ప్రశంసలు లభిస్తాయి. శత్రువులలో కొందరు మీ పురోగతిని చూసి అసూయపడతారు. మీరు ఈరోజు వ్యాపారం ప్రారంభించాలనుకుంటే దానికి ఈ రోజు మంచి రోజుగానే ఉన్నది. ఈ రోజు రాశివారికి డెబ్బై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మరి ఉదయం పూట రాగి పాత్రలో సూర్యునికి నీటిని సమర్పించడం కారణంగా అయితే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. పరిసరాల్లో ఏదైనా వివాదం ఉంటే మీ పరిసరాల్లో ఉన్నటువంటి వివాదాలను మీ మాటలతో మాధుర్యంతో కొనసాగించాలి. లేకపోతే మాత్రము మరీ పెద్దదిగా సమస్య మారిపోయే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు డబ్బును ఆదా చేయాల్సినటువంటి వంటి ఆలోచనలో అయితే మరి ఉంటారు. ఈరోజు రాశివారికి విజయం అనేది వరిస్తుంది. ఏదైనా కేసు నడుస్తున్నా కూడా విజయం మీ వైపే వస్తుంది. ఇంకా చట్టపరమైన విషయం కూడా నడుస్తుంటే దాంట్లో కూడా మీకు అనుకూలంగా కేసు అనేది మీకు అనుకూలంగా తీర్పు అనేది వస్తుంది. ఈరోజు మీరు ఎవరితోనూ వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరితో అయినా సరే డబ్బు అప్పుగా తీసుకోవాలని లేదా బ్యాంకు నుండి రుణం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే మీరు ఈరోజు దాన్ని సులభంగా పొందుతారు. ఇంతకుముందు ఎక్కడైనా పెట్టుబడి పెడితే రోజు మీకు ఆ డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. అందులో కూడా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇంకా ఈరోజు ఇంతకుముందు ఎక్కడైనా మీకు ఉన్నటువంటి అప్పు ఉన్నా కూడా అప్పును కూడా మీరు తీర్చుకోగలుగుతారు. అంటే తాప తాకట్టు పెట్టినటువంటి వస్తువులు విడిపించుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. మరి కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. అయితే వాటిని తొలగించుకుంటే కొరకు మందులను సేకరిస్తే ఉపశమనం అయితే లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో కొత్త అవకాశాలు అందుకుంటారు. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఈరోజు ఈ రాశివారు మాత్రము మరి స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగి అద్భుతాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసాన్ని పెంచే సంఘటనలు కొన్ని జరుగుతాయి. కీలక విషయాల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన ప్రతి పనిలోనూ సత్ఫలితాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అయితే వృత్తి వ్యాపారాల్లో ప్రణాళికలు సత్ఫలితాలను అయితే కలిగిస్తాయి. ఖచ్చితంగా ఈ రోజు కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సన్నిహితుల నుంచి బహుమతులు అందుకుంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు సంతోషం కలిగిస్తాయి. ప్రియమైన వారిని కలుసుకుంటారు. కుటుంబంతో చేసే ఓ ప్రయాణం ఆనందదాయకంగా అయితే ఉంటుంది ఈరోజు. మరి ఈ రాశి వారికి శ్రీ లక్ష్మీ ధ్యానం శుభకరము. ఈ ధనప్రాప్తి కలుగుతుంది. అప్పుల సమస్య అనేది ఉంటే తొలగించబడుతుంది. అప్పులు ఏమన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగించుకునేటటువంటి మార్గం లభిస్తుంది. లక్కీ సంఖ్య యాభై ఐదు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.